కొండపోచమ్మ దేవస్థానం పాలకవర్గం చెక్కల నరేషు, లింగాల వజ్రమ్మ, మొండే ఆగమల్లు ఆశయ, పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంత్ రావు ఆధ్వర్యంలో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంత్ రావు మాట్లాడుతూ శ్రీ కొండపోచమ్మ నూతన పాలకవర్గ సభ్యులకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ, ప్రజల పార్టీకి దానికి నిదర్శనం. ఈ రోజు నలుగురు వాళ్ళ వృత్తి ఒకరు ఆటో డ్రైవరు, ఇంకొకరు మేస్త్రి, ఇంకో ఇద్దరు వ్యవసాయం చేసుకునేవారు. వీళ్ళు ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వారు. వీరికి అవకాశం ఇచ్చేదే కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ పేదల పార్టీ అని నిరూపించుకుందని అన్నారు.
అందరికి వేసినా కదా చేయరా. అన్నిటి చూడే శ్రీకాంత్ అన్న.
మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, ప్రజల పార్టీ. దానికి నిదర్శనం ఈరోజు ఈ నలుగురు కమిటీ ఏదైతే ఉన్నారో, ఒకరు వాళ్ళ వృత్తి ఒక ఆటో డ్రైవర్గా, ఇంకొకరు ఒక మేస్త్రి పనిచేసేటువంటి వ్యక్తిగా, ఇంకా ఇద్దరు వ్యవసాయం చేసుకొని వాళ్ళ జీవితాన్ని సాగించేటువంటి వ్యక్తులు. ఈ నలుగురు వ్యక్తులు సాదా సీదా ఒక సామాన్యమైన కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తులను గుర్తింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా మా రథ సారథి మహేష్ గౌడ్ గారు.